Naidu next కూడా సీఎం ఆయనే. ఆయన ఉంటేనే ఏపీకి డెవలప్మెంట్ డెవలప్మెంట్ కూడా.
కాదన్నా, నిండు సభలో chandrababu lokesh ఉన్న సభలో ఆ బలిలేని శ్రీనివాస్ రెడ్డి చెప్పినాడు, ఆ డిప్యూటీ సీఎం గా lokesh చేస్తే బాగుంటదని. అలా అప్పుడు ఎందుకు చెప్పలేదు chandrababu?
అది కాదండి, ఇంతకుముందు జూనియర్ ఎన్టీఆర్ కూడా వస్తే పార్టీ పెద్ద ఊపు వస్తుంది, అది వస్తుంది, అది వస్తుంది అని అన్నారు.
ఆ,
ఏమైంది? ఏం టీడీపీకి ఎప్పుడు కూడా క్యాడర్ ఉంది. వాళ్ళు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా కింద పడిన పైకి లేచే దమ్ము ఉంది.
ఉమ్, ఉమ్. ఓకే. pavankalyan ని ఎదుర్కొనే దమ్ముందా ఇప్పుడు?
ఉంది ఉంది, ఎందుకు లేదు, ఉంది.
ఆ,
ఇంతకుముందు ఒంటరిగా ఆయన వచ్చి పోటీ చేశాడు, ఏం చేశాడు?
ఆ, ఆ, ఆ.
వన్ సీట్ కూడా రాలేదు. ఇప్పుడు ఏంటంటే ఆ టైం కలిసి వచ్చింది, ఆ కూటమిలో కలిశారు. ఆయన అనుకున్న దానికి ఇంకా ఫిగర్ ఎక్కువే వచ్చింది.
ఓకే, కాదన్నా, నలభై మూడు టీడీపీ చరిత్రలో, నలభై మూడు సంవత్సరాల టీడీపీ చరిత్రలో వందకు వంద మార్కులు ఎప్పుడు పడలేదు. కళ్యాణ్ గారు పన్నెండు సంవత్సరాలు అవుతుంది వచ్చి వందకు వంద మార్కులు పడ్డాయి. ఇరవై ఒకటి సీటుకి ఇరవై ఒక సీటు ఎవరికి వచ్చినాయి అన్న?
అవును, టీడీపీ కలిశారు కాబట్టి, టీడీపీతో పొత్తు పెట్టుకోండి కాబట్టి.
అదే పెట్టుకున్నాడు కాబట్టి గెలిచారని అంటున్నారు కదా pavankalyan గారు.
మరి అదే ఆ టీడీపీతో పొత్తు పెట్టుకోండి కాబట్టి pavankalyan గెలిచాడని
ఆ,
టీడీపీ ఓట్లు పడ్డాయంట, టీడీపీ ఓట్లు పడ్డాయంటారు అయితే.
మేము అంతనే మేము సానుభూతి. ఇప్పుడు సేమ్ ఇక్కడ కూడా ఇప్పుడు తెలంగాణలో ఆయనకు ఇంత లేదు.
janasena ఓట్లు పడలేదంటారా?
ఇప్పుడు తెలంగాణలో ఇప్పుడు ఏంటంటే సార్, ఇక్కడ రేవంత్ రెడ్డి గెలిచాడు, టీడీపీ సా సానుభూతి పరులు కొంతమంది ఉన్నారు.
ఆ, ఆ, ఆ,
అది కూడా ఏమన్నా ఎందుకులే అని చెప్పి ఆయన కూడా మేము ఇక్కడ పోటీ చేయమని విరమించుకున్న తర్వాత కదా ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొన్ని ఓట్లు రేవంత్ రెడ్డి కూడా పడ్డాయి.
ఉమ్.
అలాగా ఎక్కడ కూడా టీడీపీ అనేది క్యాడర్ ఎక్కడ కూడా ఉంది, లేదని ఏం లేదు.
సార్ ఇప్పుడు ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది సార్ చెప్పండి. అంటే ఫ్యూచర్ నారా lokesh గారు సీఎం అవుతారా లేదా chandrababu అవుతారా?
అది అందులో డౌట్ లేదు, నారా lokesh సీఎం అవుతారు.
ఆ, పాపం మళ్ళీ.